ఎల్కతుర్తిలో జరిగిన ఇరవై ఐదవ వార్షికోత్సవం సభ దృశ్యాలు ఏంటంటే, ఒక ఇద్దరిని బలిగొన్నది, ఒక ముఖ్యమైన మూగ జంతువును బలి తీసుకున్నారు. అసలు బుద్ధి ఉండాలి. మూగ జంతువును సూర్యాపేట నుంచి వరంగల్ దాకా నడిపించి ఆ కట్టేటోనికి ఈ ఇరవై ఐదు వందలు ఆశపడి కట్టినోనికి కన్నా కట్టించినోనికే బుద్ధి ఉండాలి. మూగజీవిని చంపినటువంటి వారిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి తెలుసుకు తెలియజేసుకుంటూ, అటువంటిది మూగజీవిని చంపినందుకు దీనిపై సుమోటగా న్యాయస్థానం కూడా విచారణ చేసి ఒక మండు టెండలో నలభై నాలుగు డిగ్రీల ఎండలో సైతం సూర్యాపేట నుంచి వరంగల్ నడిపించినటువంటి ఆ ఎవడైతే కట్టించిండో, ఈ ఎవడైతే ఇరవై ఐదు వందలకు ఆశపడ్డాడో వాళ్ళిద్దరిపైన సుమోటగా కేసు చేయాలి. ఇలా నువ్వు రజతోత్సవం పేరు మీద నువ్వు చేసిన పార్టీ కార్యక్రమాలు చెప్పుకోవాలి, నీ పార్టీ అభివృద్ధికి అప్పుడు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు చెప్పుకోవాలి. కానీ నువ్వు చేసింది ఏంది? ఆ పార్టీ రజతోత్సవం పేరు మీద కనీసం పన్నెండు వందల అమరులో ముఖ్యంగా శ్రీకాంతాచారి పేరు తీయలేదు. అప్పుడు పన్నెండు వందల మంది అమరులు చనిపోయారు. నిన్నటి సభలో ఇవాళ హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీకి చెందిన ఇద్దరు యువకులు ఒక తుఫాన్ కుదుకొని ఇద్దరు యువకులు కూడా దుర్మరణం పాలైంది. కనీసం సోయలేని మీ నాయకులు పరామర్శించిన దాఖలు కూడా లేవు. ఇవాళ మూడు వందలకు ఆశపడి మీ నిండు ప్రాణాలు తీసుకోవద్దు. వాళ్ళ స్వలాభాల కోసం ఆ మీటింగ్లకు పెట్టుకుంటే పిలుస్తారు, కానీ మనం మన భవిష్యత్తు గురించి, మన పిల్లలు, మన కన్న పిల్లలు, మన కన్ని పెంచిన తల్లిదండ్రులు ఎంతోమంది మన మీద మన మీద ఆశపడి ఉంటారు. మన మనమే వాళ్ళకు దిక్కు కాబట్టి దీన్ని జనాలు ఆలోచన చేసుకొని మూడు వందల కోసం ఆశపడితే నిండు ప్రాణాలు పోయిన దృశ్యాలు అవి చూస్తున్నాం. అదేవిధంగా అటువంటి మూగజీవిని చంపిన వాళ్ళపై, ఎడ్ల బండి కట్టిన వాళ్ళని, కట్టిపించిన వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తాం.
బండికి ఆ ఎంత ఇస్తాను బండికి మరి?
టిఫిన్ అయితే చేపించి ఎక్కడ చెరువు కలిస్తే అక్కడ.
ఆ ఆ ఆ
మరులనే.
అసం పరకంచాలు మారుడేనా? అవి ఎలకదురు దాకా గొడ్లు ఉంటాయా? అనే అసం పరకంచాలు మారుడేనా?
అసిల్ పార్టీ.
ఇంకా ఐదు వేలు ఇస్తాను, ఇరవై ఐదు వందలా? ఇరవై ఐదు వందలు. ఆ? ఆ. ఎంత బండికి ఎంత? ఇరవై ఐదు వందలేనా? ఎక్కడ అసం పరకంచాలు తిరుగుడేనా? ఆహా.
నాకు పంపురా.
ఇస్తాను.
ఇరవై ఐదు వందలు.
ఆ, ఎక్కడి నుంచి రేటు మారుడు?
అసంపర్తి.
అసం పరకంచాలు మారుడే. ఆ.
ఒక ఇంజక్షన్ చెప్తా, ఇంజక్షన్ చెప్తా.